Welcome to news line Telugu. నేను కార్తిక్. గత కొంతకాలంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాతావరణంలో అయితే పెను మార్పులు చోటు చేసుకుంటున్నాయి. మొన్నటిదాకా సూర్యుడు బగబగలు ఎండ వేడిమితో ఉడికెక్కిన తెలంగాణ రాష్ట్రం ఒక్కసారిగా వాతావరణం అయితే చల్లబడిందని చెప్పుకోవచ్చు. గత 10 రోజుల నుంచి కూడా అధికంగా వర్షపాతం నమోదవుతుండడంతో ఆ వాతావరణం చల్లబడిన నేపథ్యం అయితే తెలుస్తుంది. ప్రస్తుతం మనం మహబూబాబాద్ జిల్లాలో ఉన్నాం. ఇక్కడ మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా గత 5 రోజుల నుంచి కూడా అధికంగా వర్షపాతం నమోదవుతుంది. ఉరుములు మెరుపులు ఎదురుగాలతో కూడినటువంటి వర్షం పడుతుండడంతో సామాన్య ప్రజానికి ఎవరు కూడా ఇంటి నుంచి బయటికి రాని పరిస్థితి. ఇక వాహనదారులు అయితే రోడ్డు పైన ప్రయాణించేటప్పుడు రోడ్డుకి ఇరువైపులు ఉన్నటువంటి చెట్ల కొమ్మలు విరిగి వాహనాల మీద పడటం కానీ లేక వాహనదారుల మీద పడి గాయాల పాలైన సంఘటనలు కూడా లేకపోలేదు. ఇక రైతుల పరిస్థితి అయితే మాత్రం వారి యొక్క రోదనలు మాత్రం ఆకాశాన్ని మిన్నంటే విధంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. మహబూబాబాద్ జిల్లా మున్సిపాలిటీ పరిధిలోని 4వ వార్డు గాంధీపురం గ్రామం వద్ద ఏర్పాటు చేసినటువంటి ఐకేపీ కొనుగోలు కేంద్రం వద్ద ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ రైతులంతా కూడా నిన్న మొన్న 24 గంటల పాటు అధికంగా వర్షపాతం అయితే నమోదైంది. దాదాపు 110 మిల్లీమీటర్ల పైగా కూడా వర్షపాతం నమోదైన సంఘటన అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ కొంతమంది రైతులు ఉన్నారు. ఇక్కడ రైతులను అడిగే ప్రయత్నం చేద్దాం. మొన్న వర్షాలు పడ్డాయి, ఎట్లుంది మీ పరిస్థితి?
ఈ వడ్లు తీసుకొచ్చి 15 రోజులు దాటుతుందండి. దాటుతుంది కానీ ఈ దూరం చేయడం, దగ్గర చేయడం, తేమ శాతం తగ్గినాక కాంట పెడతారు అనుకుంటే మళ్ళీ కాంటాలు ఆపేసి 2-3 రోజులు చేయడం వల్ల మళ్ళీ తేమ శాతం ఎక్కువ పెరిగిపోతుంది. దాన్ని చూసి మళ్ళీ మీకు మళ్ళీ ఆరబెట్టాలి, మళ్ళీ 2 రోజులు ఆరాలి అదే అని చెప్పి ఈ మార్కెట్ మేనేజ్మెంట్ జాప్యం చేస్తుంది. ఈ జాప్యం చేయడం వల్ల 2-3 రోజులు జాప్యం కావడం వల్ల ఈ కాంటాలు ఆగిపోతున్నాయి. ఈ కాంటాలు ఆగడం వల్ల మళ్ళీ ఈ 2-3 రోజుల లోపల మళ్ళీ ఏదో ఒక చినుకు పడడం వల్ల మళ్ళీ తేమ శాతం అనేది పెరిగిపోతుంది, మళ్ళీ వెడల్పు చేయాలి, ఆరబెట్టాలి అనేసి వీళ్ళు అంటున్నారు. అందుకే ఈ జాప్యాన్ని మనం నిన్న నిరసిస్తూ మేము నిన్న రాష్ట్ర రోడ్డు రోకో చేసినాం. దానికి స్పందించి వెంటనే కాంటాలు జరిపించి ఈ నష్టపరిహారం జరగకుండా ఎలాంటి తేమ శాతం లేకుండా ఎట్లా ఉన్నా సరే కాంటాలు జరిపించాలని ఈ వర్షం కాబట్టి బాధపడుతున్నాం మేము.
మాయిశ్చర్ ఎంత వస్తే కాంటాలు ఇస్తున్నారు అసలు?
మ్యాక్సర్ 18 వస్తే కాంటా పెట్టాలండి. వీళ్ళు 12, 13 రావాలంటే అది సాధ్యం కాని పని. ఈ వర్షం పడుతుంది రోజు, ఒక రోజు కాబట్టి ఒక రోజు పడుతుంది. ఈ 12, 13 మ్యాక్సర్ రావాలంటే రాలేకపోతుంది. దానివల్ల మళ్ళీ వెడల్పు చేయడం వల్ల మళ్ళీ వర్షం పడుతుంది, మళ్ళీ తేమ శాతం పెరిగి మ్యాక్సర్ ఎక్కువైపోతుంది. దానివల్ల కాంటాలు ఆగిపోతున్నాయి. అందుకే ఈ మ్యాక్సర్ 20 వచ్చినా పెట్టాలని గవర్నమెంట్ కోరుతున్నామని ఒక రైతుగా మేము కోరుకుంటున్నాం.
ఇది మొత్తంగా అయితే రైతుల పరిస్థితి మాత్రం మనం అగోచనీయంగా ఉందని చెప్పుకోవచ్చు. మొన్నటిదాకా కుంటలు చెరువులు ఎండిపోయి సాగునీరు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న రైతాంగం ఏదో విధంగా అప్పులు తెచ్చుకొని, వడ్డీలకు అప్పులు తెచ్చుకొని పంట సాగు చేసి ఒకటైతే ఆ వచ్చిన పంటను అమ్ముకోవడం మాత్రం తీవ్ర భారంగా మారిందని చెప్పుకోవచ్చు. ఐకేపీ కొనుగోలు కేంద్రాల్లో ఇక్కడ ఉన్నటువంటి దళారులు కానీ సిబ్బంది కానీ అధికంగా జాప్యం చేస్తున్నారంటూ కూడా ఇక్కడ రైతులు చెప్తున్నారు. ఇక్కడ మరొక రైతు ఉన్నారు. అన్న చెప్పండి అన్న, ఏమట్లేదు సార్, సన్నాలా దొడ్లా?
దొడ్లు వేసినాం.
దొడ్లా. మరి దొడ్లకు ప్రభుత్వం బోనస్ ఏమి ఇవ్వట్లే కదా?
ఏమి ఇవ్వలే కదా, బోనర్స్ అన్నారు, బోనర్స్ ఇంతవరకు ఇవ్వలేదు. బోనర్స్ పోయినసారి నుంచే ఇస్తా అన్నారు, ఇంతవరకు ఇవ్వలేదు. ప్రభుత్వం మారిన కాంచి కూడా ఇస్తా అన్నారు, బోనర్స్ ఇవ్వలే, ఏమి ఇవ్వలే. ఇప్పుడు తేమ 20% వచ్చినా కొనకపోతే మాకు 12% వచ్చింది కొనాలంటే మాత్రం మా వల్ల కాని పని. బయట వర్షాలు బాగా నమోదైనాయి. ఆ వర్షాల వల్ల ఈ తేమ ఆరట్లేదు. 20% వచ్చినా కానీ కొనాలని ప్రభుత్వాన్ని కోరుకుంటాను.
ఇక్కడ ఏం చెప్తున్నారు సిబ్బంది, ఏం చెప్తున్నారు మీకు?
ఇబ్బంది ఏముందంటే 16, 17, 14 రావాలి అంటారు. అంత రావాలంటే వర్షాలు ఉండడం వల్ల రావట్లేదు, అసలే రావట్లేదు. తేమ అంత తేమ రావాలంటే రావట్లేదు, వర్షాలు మబ్బులు చేయబట్టి రావట్లేదు. 20% వస్తే అటు ఇటు నెట్టకపోవచ్చు.
ఎన్ని ఎకరాలు వేసారు పంట?
నేను 2 ఎకరాలు వేసాను. 2 ఎకరాలు వీడికి వచ్చి 15 రోజులు అవుతుంది.
ఎన్ని రోజులైంది ఇక్కడ తీసుకొచ్చి?
15 రోజులు అవుతుంది. 15 రోజుల నుంచి నేర్పుతాను, దగ్గర ఎత్తాను, వర్షం వస్తుంది, దగ్గర ఎత్తాను. ఆ తేమ చూస్తానికి ఏముంది, ఆ 20% 18% వస్తానికి మళ్ళీ ఆఫ్ చేస్తారు. మళ్ళీ పట్టలు కాపి మళ్ళీ ఇదే అవుతుంది, ఎప్పటికి ఇదే ఇట్నే అవుతుంది ఇక.
అమ్మ చెప్పండి అమ్మ, ఎన్ని ఎకరాలు వేసారు, ఎన్ని రోజులైంది ఇక్కడ తీసుకొచ్చి పంట?
మేము పంట తీసుకొచ్చి 15 రోజులు అవుతుందండి. ఆల్రెడీ 15, 14 మైచర్ వచ్చినా కూడా వర్షం పడడం వల్ల మళ్ళీ దాన్ని ఆరబెట్టాలంటున్నారు. అది ఆరబెట్టడానికి మళ్ళీ మబ్బులు చేస్తున్నాయి, మళ్ళీ తేమ ఎక్కువ అవుతుంది. మరి అది ఆరే పరిస్థితి లేదు. మరి గవర్నమెంట్ ఎట్లయినా దయచూసి 20 మైచరు 20కి పైన ఉన్నా కూడా కొనాలని గవర్నమెంట్ని వేడుకుంటున్నాం.
ఇప్పుడు ప్రభుత్వం ఏమో ఇది వరకు ఆల్రెడీ ఎన్నికలప్పుడు చెప్పింది 500 రూపాయలు బోనస్ కూడా ఇస్తామని. ఇప్పుడేమో ఏ పంటకైనా ఇస్తామన్నారు, ఇప్పుడేమో ఓన్లీ సన్నాలకే ఇస్తా అంటారు. మరి ఇప్పుడు మీరు దొడ్లు వేసారంటారు, ఏ విధంగా చూస్తారు దీన్ని?
ఏ విధంగా చూస్తామంటే ఇప్పుడు వేయొద్దని అన్న అంటే అన్నిటికీ ఇవ్వాలండి. రైతుకు ఏది అనుకూలంగా ఉంటే అది చేయడం అలవాటు పడ్డాము. మరి రైతుకు లాభం వచ్చే పని చేస్తాడు కానీ నష్టపోయే పని ఎప్పటికీ చేయడు. అందుకనే రైతుల్ని ఎప్పుడైనా గవర్నమెంట్ ఒక మంచి మనసున్న వాళ్ళలాగా, ఆదుకునే వాళ్ళలాగా ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం కూడా కొన్ని మంచి పనులు చేసింది. అట్లనే వీళ్ళని కూడా ఎప్పటికీ మనసులో పెట్టుకోవాలంటే ఈ పనులు దొడ్డి అయినా సన్నయ్య అయినా రైతుని ఆదుకోవాల్సిందిగా గవర్నమెంట్ని వేడుకుంటున్నాం. బోనస్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అండి. ఎందుకంటే తడిసి ముద్దయింది. అసలు ఈ ముద్దయింది 15 రోజులు ఎండబెట్టినాం, మళ్ళీ ఇప్పుడు ఎండబెట్టాలంటే మబ్బులు పడుతున్నాయి. మరి ఎండబెట్టే పరిస్థితి లేనప్పుడు మరి బోనస్ ద్వారా కొంచెమైనా రైతు లాభపడాలా అని నలుగురు రైతులు కలిస్తేనే ఏదైనా పంట పండియగలుగుతారు. ఎక్కడోళ్ళం అక్కడ వ్యవసాయం ఎందుకు, ఇంకా మేము చేసేది ఎందుకని మరీ నిరుత్సాహపడేటట్టు గవర్నమెంట్ చేయకండి. కనీసం మాకు బోనస్ ప్రకటించాలని కోరుకుంటున్నాం.
సో ఇక్కడ మనం రైతుల మాట అయితే విన్నాం. ఇక్కడ రైతులు అయితే ఒకటే చెప్తున్నారు, ప్రభుత్వం అయితే మమ్మల్ని ఆదుకోవాలా, తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలా. ఇక్కడ ఉన్నటువంటి దళారులు కానీ సిబ్బంది కానీ ఏ విధంగా మాయిశ్చర్ ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా వారు ఖచ్చితంగా కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్తున్నారు.